నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త సేవకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తరా.
శ్రీ గురుదత్. అక్క, భార్యాభర్తల మధ్య వచ్చేటటువంటి సఖ్యతకి సంబంధించినటువంటి లోపాలు డెఫినెట్ గా ఉంటాయి. ఏ భార్యాభర్తకైనా ఉంటాయి. కానీ భార్య మాట భర్త వినాలి, భర్త మాట భార్య వినాలి ఖచ్చితంగా. ఆ ఇద్దరికి ఆ అండర్స్టాండింగ్ ఉన్నప్పుడే డెఫినెట్ గా కాపురం సజావుగా సాగుతుంది కదా.
అవును.
కానీ ఖచ్చితంగా నా మాట విని తీరాలి అని భార్య పట్టు పెట్టడం కరెక్ట్ కాదు. నా మాటే వినాలి అని చెప్పి భర్త కూడా అనకూడదు. బట్ అయితే చాలా కొన్ని కొన్ని కమెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి మనకి, వినట్లేదండి.
ఇక్కడ ప్రాబ్లమ్ ముఖ్యంగా ఏమవుతుందంటే ఇగో.
ఈగోనే, డెఫినెట్ గా ఈగోనే.
అహంకారము. అహంకారం ఎలా అంటే అహంకారం అనంటే నువ్వు ఇంట్లో ఉంటావు కదా ఖాళీగా. నువ్వేం చేస్తున్నావు?
అసలు ఖాళీగా ఇప్పుడు ఇవాళ రేపు ఏ ఆడవాళ్ళు ఉండట్లేదు.
ఆ! అంటే జనరల్‌గా వచ్చే మాటలు discussions ఇలా ఉంటాయన్నమాట.
బట్ then yeah yeah కమెంట్స్ లో చూస్తున్నా అక్క నేను, అసలు వినట్లేదండి, అసలు ఏం చెప్పినా నెగటివ్ యాంగిల్లోనే చూస్తున్నారు, నన్ను అసలు పట్టించుకోవట్లేదు అని కొంతమంది ఆడవాళ్ళు కమెంట్స్ పెడుతుంటారు.
హ్మ్.
ఇప్పుడు చెప్పేది కూడా డెఫినెట్ గా ధర్మబద్ధమైందే. మీరు మళ్ళీ తల్లిని వదిలేయాలి, ఆడపడుచుని పట్టించుకోకూడదు, ఇట్లాంటివన్నీ అయితే no, <laughs> it's a no <laughs>
no. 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 ఛీ! ఛీ! అలాంటివి అసలెప్పుడు కూడా మనం అలాంటివి అస్సలు సమర్థించం కూడా మనం.
డెఫినెట్లీ. చెప్పండి అక్క, దీనికి ఏంటి?
సంబంధ బాంధవ్యాలనేవి చాలా ముఖ్యం అది. మనం ఎలా ఆలోచిస్తే అలాగే ఉంటుంది ప్రతిఫలం కూడా.
రైట్.
దాని గురించి చాలా చక్కగా చెప్పారు స్వామి గూడా గురుచరిత్రలో. ఎలాగంటే నువ్వు దేవుడి గురించి గాని, గురువు గురించి గాని, <clears throat> ఒక విషయం గురించి గాని, నువ్వెలా ఆలోచిస్తావో అలాంటి ఫలితమే నీకు కలుగుతుంది. అలాంటి ప్రాప్తమే నీకు కలుగుతుంది అని. దేవుడి మీద పరిపూర్ణమైన విశ్వాసం ఉంచి ఇప్పుడు మనం చెప్పినవి చేస్తే గూడా తప్పకుండా హార్మోని అనేది ఉంటుంది లైఫ్‌లో. అంటే చాలా ఇంపార్టెంట్ భార్యాభర్తల మధ్య.
Harmony is a must definitely.
దయచేసి భార్యాభర్తలు అందరూ కూడా ముందుగా అహంకారాలనేవి వీడాలి. ఎలాగనంటే భర్త భార్యను చులకనగా చేసి మాట్లాడకూడదు. అలాగే భార్య కూడా భర్తని చులకన చేసి మాట్లాడకూడదు. ఎక్కడ ప్రాబ్లమ్ వస్తుందంటే అక్కడే. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఒకటొచ్చేసి అందరికీ కూడా నాకేంటి
<laughs> డిపెండెన్సీ అనేది పోయింది.
పోయింది.
డిపెండెన్సీ, నేను ఎందుకు డిపెండ్ అవ్వాలి అన్న థాట్ ప్రాసెసే కరెక్ట్ కాదు. డిపెండెన్సీ ఉంది.
అవును.
అసలు పెళ్ళి అనేదే ఒకరి మీద ఒకరు డిపెండ్ అవ్వటం. అది ఎమోషనల్ డిపెండెన్సీ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, డిపెండెన్సీ ఉంటుంది.
పెళ్లి అనేది చక్కటి అనుబంధం. ఎలాంటిది అనంటే ఒకరినొకరు అర్థం చేసుకోవటము. కొన్ని జంటల్ని చూస్తాం 90 ఏళ్ళు వచ్చినా కూడా, 90 ఇయర్స్ వచ్చినా కూడా అదే ప్రేమ, అదే కేరింగు, అదే షేరింగు. ఏదైనా ఆవిడతో చెప్పకుండా చేయను. ఏదైనా ఆయనతో చెప్పకుండా చేయను.
ఇది కదా ప్రేమ అంటే.
ఇది కదా ప్రేమంటే. ఎంతమందిని చూసాము అలాంటి వాళ్ళని కూడా. చాలా చక్కగా ఎంత ముచ్చటేస్తుందో మనకి వాళ్ళని చూస్తే.
కొన్ని కొన్ని వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, నోట్లో భార్య పెడుతూ ఉంటుంది, అసలు భలే అనిపిస్తుంది.
అవును. చాలా అనిపిస్తుంది. ఇంకా దీనివల్ల హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అనంటే, మీరు గొడవ పెట్టుకోవటం వల్ల మీ పిల్లల మనసు మీద ఎలాంటి ప్రభావం చూపుతుంది? ఫస్ట్ పాయింట్ అది గుర్తుపెట్టుకోవాలి పద్మిని ఎవరైనా. చాలా ఈజీ, భార్య భర్తనంటాం, భర్త భార్యనంటాం. ఓకే. రేపొద్దున నీ పిల్లల మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? నీ పిల్లలు ఎలా తయారవబోతున్నారు? నీ పిల్లలు ఎలాంటి డిప్రెషన్‌కి గురవుతున్నారు? నీ పిల్లలు దాన్ని ఎలా తీసుకుంటున్నారు అని మీకేమైనా అర్థమవుతుందా? అని నేను ప్రశ్నిస్తున్నాను. పిల్లల ముందు అన్నీ మాట్లాడుకుంటారు. పిల్లల ముందు అన్నీ చేస్తారు. భార్యను తక్కువగా చూడడం, భర్తను తక్కువగా చూడడం రెండూ జరుగుతున్నాయి ఈనాటి సమాజంలో. కానీ పిల్లల గురించి ఆలోచిస్తున్నారా మీరు? పిల్లల మీద ఎలాంటి ప్రభావం పడుతుంది? వాళ్ళ సంగతి ఏంటి? రేపొద్దున్న ఇలాంటి దానివల్ల వాళ్ళు మొండిగా మారిపోయే, అంటే యాటిట్యూడ్ మొత్తం మొండితనం వచ్చేస్తది వాళ్ళకి. ఎలాంటి మొండితనం అనంటే ఇంక వీళ్ళ చేయి జారిపోయే మొండితనం. కొంతమంది డిప్రెషన్‌కి లోనవుతారు. కొంతమంది చదువు అసలు కాన్సంట్రేట్ చేయలేరు. కొంతమంది ఎప్పుడు చూసినా భయంతో బ్రతుకుతారు. ఏ క్షణాన్ని ఏమవుతుందో? మా అమ్మా నాన్న తగువులు పెట్టుకుంటారు, విడిపోతారేమో.
విక్టిమ్స్ గా మారేటటువంటి పరిస్థితి ఉంటుంది.
విక్టిమ్స్‌గా మారేటటువంటి పరిస్థితి ఎంతో మందిని చూస్తున్నాం.
మరి ఏం చేయమంటారు అక్క మరి?
సంఘ విద్రోహక శక్తులు కూడా దీనివల్లే తయారవుతారు.
డెఫినెట్లీ.
ఏం చేయాలి అనంటే ముందు పీస్ అండ్ హార్మోనీ ఉండాలి ఇంట్లో. ఒక నెగెటివ్ ఎనర్జీ అనేది పోవాలి. ఎంతో మన శాస్త్ర ప్రకారం ఉప్పుకి ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. అలాంటి పరిస్థితులు ఎక్కువ మీ ఇంట్లో గనక గొడవలు అవుతున్నాయి అనంటే ముందు గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు కంటిన్యూయస్‌గా ఉప్పుతో మాప్ పెట్టండి. ఉప్పుతో. ఫస్ట్ ఆ నెగెటివ్ ఎనర్జీ అనేది దూరం అవుతుంది. ఎప్పుడైతే మీ కళ్ళుప్పేసుకొని ఇంట్లో ప్రతి గదిలో కూడా శుభ్రం చేసుకోండి ఫస్ట్.
కళ్ళుప్పేసుకుని
దానివల్ల చాలా వరకు నెగెటివ్ ఎనర్జీ తగ్గుతుంది. తర్వాత ఆడవాళ్ళు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత పసుపుని ధరించండి. నుదుటికి పసుపుని ధరించండి.
ఓ ఓకే.
ఇది చాలా మంచి రెమెడీ. అలాగే పసుపు బ్యాంగిల్స్ వేసుకోండి పరిస్థితులు చక్కబడే వరకు. పసుపు రంగు బ్యాంగిల్స్ వేసుకోండి. యెల్లో కలర్ బ్యాంగిల్స్ వేసుకోవాలి.
రైట్.
ఇది చాలా ఇంపార్టెంట్ రెమెడీ అన్నమాట. చాలా. ఆ పసుపు వల్ల అసలు గురు అనుగ్రహం ఉంటే ఏదైనా జరుగుతుంది కదా!
కరెక్ట్ అక్క.
దానివల్ల చాలా హార్మోనీ వస్తుంది. పీస్ అండ్ హార్మోనీ వస్తుంది. ఇది కాకుండా మీరు ఏదైనా స్వీట్స్ గాని, ఫ్రూట్స్ గాని ఏవైనా అమ్మవారి దగ్గర నైవేద్యంగా పెట్టి, లేదంటే గుడికి తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర పెట్టి తీసుకొచ్చి మీ ఫ్యామిలీ తినండి. భార్యాభర్తలు మీ ఫ్యామిలీ వరకు తినండి. అంటే పరిస్థితులు చక్కబడే వరకు ఇవన్నీ కూడా మీరు చేయండి. <clears throat> ఇవన్నీ కాకుండా బెల్లం ఉంటుంది కదా! బెల్లం.
బెల్లం మనకిప్పుడు స్క్వేర్‌గా దొరుకుతుంది బెల్లం.
అవును, చిన్న చిన్నవి దొరుకుతున్నాయి ఇంత ఇంతవి.
ఆ! అంతవి పెద్ద బెల్లం అనుకో.
అదా లేకపోతే పెద్దదా? పెద్దది.
పెద్ద బెల్లం.
ఓ పావు కిలో.
అందులో కొంచెం కొంచెం లోతుగా గూడా ఉంటుంది.
గొయ్యిలాగా ఉంటుంది.
గొయ్యిలాగా ఉంటుంది.
అవును.
అందులో ఆయిల్ వేసి చక్కగా దీపం పెట్టుకోండి.
ఒకవేళ గొయ్యిలా లేకపోతే కొంచెం అలా తరుక్కునే చేసుకోవచ్చా?
తరుక్కొనైనా అందులో చక్కగా ఆవు నెయ్యి అయినా వేయండి, నువ్వుల నూనె అయినా వేయండి.
ఓ అలా పెట్టచ్చా?
దీపం పెట్టండి. పెట్టిన తర్వాత ఆ బెల్లం తీసి చీమలకి గాని, లేదంటే ఏదో ఎక్కడైనా డొనేట్ చేయండి, పర్వాలేదు. డొనేట్ చేస్తాను. లేదంటే ఆవుకు పెట్టండి, మంచిది. ఆ రెమెడీ చేయండి తప్పకుండా.
ఏ రోజు చేయమంటున్నారక్క?
ఇప్పుడు ఇది చేసేది గురువారమే చేయండి.
గురువారం చేయాలి.
<clears throat> గురు అనుగ్రహం వస్తుంది.
ప్రతి గురువారం గురువారం అలా పెట్టమంటారు.
ఆ!
ఒకటే దీపం లాగాన ఒకే బెల్లం మీద ఒకటే దీపం, రెండు దీపాలు, అంతంత చిన్న చిన్నవి తీసుకున్నా కూడా సరిపోతుంది కదా.
2, 2, 2, 2 దీపాలు. ఆ! చిన్న చిన్నవి తీసుకున్నా గూడా తీసుకొని చాలా రిలీఫ్ వస్తుంది. చాలా వరకు.
అవునా?
ఇప్పుడు నేను చెప్పినవన్నీ పాటిస్తే చాలా వరకు రిలీఫ్ వస్తుంది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్, అద్భుతం.
హార్మోని అనేది ఏర్పడుతుంది. వీటితో పాటు తర్వాత పాలు, నీళ్ళు కలిపి
One more, one more, one
ఈశ్వరుడికి అభిషేకం చేయండి. అంటే పరిస్థితులు చక్కబడే వరకు సోమవారాలు, శనివారాలు, మండే, సాటర్డే అనంటే ఎన్ని రోజులండి? వెంటనే అయిపోవాలి అనంటే కాదు. చెయ్యండి కొన్ని రోజులు. భగవంతుడిని గుర్తు చేసుకునే అవకాశం వచ్చింది. ఏమనుకుని చేస్తారంటే ఓం సోమ శర నమః, ఓం సోమ శర నమః,
ఓం సోమసర నమః.
ఓం సోమ శర నమః అనుకుంటూ అభిషేకం చేయండి.
ఎన్నిసార్లు అనుకుంటే
మీరు ఈ మంత్రం మాత్రం ఇంట్లో కూడా చేసుకోవచ్చు.
ఇంట్లో అయినా చేసుకోవచ్చుగా.
ఇంట్లో చిన్న శివలింగం ఉంటుంది కదా, ఎవరి దగ్గరైనా చిన్న శివలింగం ఉంటుంది. చక్కగా పాలు నీళ్లు కలిపి అభిషేకం చేసుకోండి. ఓం సోమశర నమః, ఓం సోమశర నమః అనుకుంటూ చేసుకోండి.
రైట్
దీన్ని ఒక 21 సార్లైనా జపం చేసుకోండి, 108 సార్లైనా జపం చేసుకోండి.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ రెమెడీస్ చెప్పారు. డెఫినెట్ గా బెల్లంతో దీపారాధన అసలు అది విజువలైజ్ చేస్తుంటేనే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది. కింద ఏదైనా ప్లేట్ పెట్టి కూడా పెట్టాలి కదా, ఎందుకంటే కరుగుతూ ఫాలో చేసుకుని భార్యాభర్తలు ఎప్పుడూ సఖ్యంగా ఉండాలి.
ప్లేట్.
ఒకరి మీద ఒకరు గౌరవంతో, ఒకరి మాట మీద ఒకరు ఖచ్చితంగా వాల్యూ ఇస్తూ డెఫినెట్ గా వాళ్ళు చక్కగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.